దేశ రాజధాని దిల్లీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గురువారం మధ్యాహ్నం ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణం చేయించారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారాన్ని చేజిక్కించుకున్న బీజేపీ ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా రామ్లీలా మైదానంలో నిర్వహించింది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, బీజేపీ అగ్రనేతలు హాజరయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. భారతీయ జనతా పార్టీ నాయకురాలు 2025 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మొదటిసారి ఎమ్మెల్యే అయిన రేఖా గుప్తా దేశ రాజధానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో గురువారం మధ్యాహ్నం రామ్లీలా మైదాన్లో జరిగిన కార్యక్రమంలో సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రివర్గం, ఎన్డీఏ పాలిత వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ధర్మేంద్ర ప్రధాన్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాతో పాటు కేబినెట్లోని మరో ఆరుగురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. పర్వేష్ సాహెబ్ సింగ్, ఆశీష్ సూద్, మంజిందర్ సింగ్ సిర్సా, రవీందర్ ఇంద్రజిత్ సింగ్, కపిల్ మిశ్రా, పంకజ్ కుమార్ సింగ్లతో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ప్రమాణ స్వీకారం చేయించారు. కాగా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాతో పాటు కేబినెట్ మంత్రులు పర్వేష్ సాహెబ్ సింగ్, ఆశీష్ సూద్, మంజిందర్ సింగ్ సిర్సా, రవీందర్ ఇంద్రజిత్ సింగ్, కపిల్ మిశ్రా, పంకజ్ కుమార్ సింగ్ గురువారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రేఖా గుప్తా మాట్లాడుతూ వికసిత్ ఢిల్లీ లక్ష్యంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని తెలిపారు.
आज की शपथ ग्रहण के बाद, हमारे शपथ ग्रहण कार्यक्रम के बाद आज हमने इस चार्ज को भी लिया है। आज हम सचिवालय में आके मुख्यमंत्री कार्यालय में मैंने चार्ज भी संभाल लिया है और शाम को तुरंत आज की डेट में कैबिनेट की मीटिंग भी रख ली गई है। जो मिशन विकसित दिल्ली का है उसको पूरा करने के लिए लगातार काम किया जाएगा। एक भी दिन उसमें से व्यर्थ नहीं होगा और एक एक कमिटमेंट जो हमारी दिल्ली से है उसे पूरा करेंगे। आप सबका स्वागत है। इससे पहले कभी आप इस कमरे में नहीं आए होंगे। आज इस सीएम कार्यालय के द्वार आप लोगों के लिए खुले हैं।
మరోవైపు ఢిల్లీ సీఎంగా ప్రమాణం చేయకముందు ప్రజలకు రేఖా గుప్తా శుభవార్త తెలిపారు.
మహిళా సమృద్ధి యోజన తొలి విడతలో భాగంగా బీజేపీ హామీ ఇచ్చినట్లుగా నెలకు 2500 రూపాయలను మార్చి 8లోగా మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడించారు. ఈ సందర్భంగా రేఖా గుప్తా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలను నెరవేర్చడం రాజధానిలోని 48 మంది బీజేపీ ఎమ్మెల్యేలందరిపైన ఉందని వెల్లడించారు. మహిళలందరికీ ఆర్థిక సహాయం సహా అన్ని హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామన్నారు. మార్చి 8 నాటికి మహిళలందరి ఖాతాల్లో 100% డబ్బులు జమ అవుతాయని రేఖా గుప్తా అన్నారు. కాగా బీజేపీ నుంచి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుంచి షీలా దీక్షిత్, ఆప్ నుంచి అతిషి తర్వాత ఢిల్లీ పీఠాన్ని అధిరోహించిన నాలుగో మహిళగా రేఖా గుప్తా నిలిచారు. ఇప్పుడు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో రేఖ ఒక్కరే మహిళా సీఎంగా ఉన్నారు. అయితే ప్రస్తుతం దేశంలో కేవలం పశ్చిమ బెంగాల్కు మాత్రమే మహిళా సీఎం ఉన్నారు. ఇప్పుడు రేఖా గుప్తా ఢిల్లీ సీఎం కావడంతో మరొక మహిళా సీఎంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవలే ముగిసిన ఢిల్లీ ఎన్నికల్లో 70 సీట్లకు గాను బీజేపీ 48 స్థానాల్లో విజయం సాధించింది. అధికార ఆప్ 22 సీట్లకే పరిమితమైంది. 3 పర్యాయాలు ఢిల్లీ సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ సొంత నియోజకవర్గంలో కూడా ఓటమి పాలయ్యారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడంతో ఢిల్లీ ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కారుపై ఆశలు పెట్టుకున్నారు. మరి రేఖా గుప్తా ఏ మేరకు ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తారో చూడాలి. Bureau report, Doordarshan news.